ఈ మధ్యకాలంలో బుల్లితెరపై జబర్దస్త్ తరువాత ఆరెంజ్ పాపులారిటీ సంపాదించుకున్న ప్రోగ్రాం patas ఒక్కటే. ఈ షో ఇంత పెద్ద హిట్ అవ్వడానికి ముఖ్య కారణం యాంకర్స్ అయిన రవి, srimukhi అని చెప్పడంలో ఎలాంటి డౌట్ అవసరం లేదు. ఇక వాళ్ళు మాట్లాడే మాటలు డబుల్ మీనింగ్ మాటలే ఆడియన్స్ ని ఎంటర్టైన్ చేస్తున్నాయి. ఇప్పటికే చాలాసార్లు ఇలా డబుల్ మీనింగ్ మాటలు మాట్లాడుకుంటూ పలుసార్లు ఆడియన్స్ కంట్లో పడ్డారు వీరిద్దరు. కానీ తాజాగా జరిగిన సంఘటన వల్ల మాత్రం అందరూ షాక్ అయ్యారు. రవి ఎన్ని మాటలన్నా సరే నవ్వుతూనే ఉండే srimukhi ఇప్పుడు మాత్రం కోప్పడుతోంది. అంతేకాదు, షో విడిచి వెళ్ళింది కూడా. అసలేం జరిగిందంటే, ముందుగా ఒక అబ్బాయి స్టేజ్ మీదకొచ్చి ఒక జోక్ చెప్తాడు. అది పేలకపోయినా సరే పడి పడి నవ్వుతుంది srimukhi. దీంతో వెంటనే సీన్లోకి ఎంటర్ అయిన రవి, బురదలో పంది పోలాడుతుంది, నీ నవ్వు అలాగే ఉంది, నీ నవ్వు ఆపు, వినలేక చస్తున్నాం అని ఆర్టిస్టు చేత అనిపిస్తాడు రవి. దీంతో హట్టైన srimukhi వెంటనే స్టేజ్ వదిలి వెళ్లిపోతుంది. దీంతో ఏదన్నా కూడా నవ్వుతూనే ఉండే srimukhi ఇప్పుడు అంత సీరియస్ అయ్యింది అంటే ఆఫ్ స్క్రీన్ ఏదో జరిగిందని మాట్లాడుకుంటున్నారు patas ప్రేక్షకులు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.